తాండూరు పట్టణంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో అంతర్జాతీయ యోగా డేను ఘనంగా జరుపుకున్నారు. శనివారం యోగా డే సందర్భంగా స్కూల్ ప్రాంగణంలో విద్యార్థుల చేత యోగా ఆసనాలు వేయించారు. చిన్నారులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని పలు రకాల ఆసనాలు వేశారు. విద్యార్థులు వేసిన యోగా ఆసనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా టీచర్లు యోగా ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. చిన్నతనం నుంచే యోగా అలవాటు చేసుకుంటే మానసిక శ్రేయస్సుకు గణనీయమైన ప్రయోజనాలను చూపుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ సర్వోత్తం రెడ్డి, డైరెక్టర్ జయవర్ధన్ రెడ్డి, టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
बेटी निकालो वहाँ।
हम्म।
मेरी बेटी में बैठी।
1, कहाँ?
या सर के बाजू।
2, नहीं।
या सामने।
3, इधर है। 4, जैसे निकालो। 1, 2.
Stretch your legs upward. Head. Now take your right hand and keep your thumb right, right. Close these two fingers.
Two fingers. Like this. Very good.
Close your right side of the
Eight.
Leg, hip and back. Look up. Head.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.